సరిపోతలేదు మీ తాకత్. జూబ్లీహిల్స్ లో మన బలం తక్కువ కనబడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి అనేటువంటి ముఖ్యమంత్రి వచ్చి కాంగ్రెస్ బలం ముస్లింలు అంటారు. మరి భారతీయ జనతా పార్టీ బలం ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఇక్కడంతా వాళ్ళే ఉన్నారా? హిందువులే ఉన్నారా? జర గట్టిగా చెప్పు, హిందూ బంధువులంతా గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముస్లింలు కాంగ్రెస్ బలం అయితే భారతీయ జనతా పార్టీ బలం ఎవరో ఒకసారి చెప్పాలి. ఎవరు భారతీయ జనతా పార్టీ బలం? భారతీయ జనతా పార్టీ బలం ఎవరు? భారతీయ జనతా పార్టీ బలం ఎవరు? మీరంతా హనుమంతుని కంటే గొప్ప శక్తి ఉన్నోళ్ళు. గట్టిగా చెప్తే రేపు రేవంత్ రెడ్డి అనేటోడు ప్రచారానికి రావడానికి భయపట్టాలి యూట్యూబ్ కూడా. ఒకసారి చెప్పుర్రి, భారతీయ జనతా పార్టీ బలం ఎవరు? ముఖ్యమంత్రి సిగ్గు తప్పి కాంగ్రెస్ అంటేనే ముస్లింలు, కాంగ్రెస్ బలం ముస్లింలు. ఈ దేశంలో వచ్చే పైసలలో మొదటి పైసా ముస్లింలకు కావాలని ఎందుకంటే మన్మోహన్ సింగ్ అనే ఎట్టి ప్రధానమంత్రి చెప్తే, ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కూడా జూబ్లీ ఉప ఎన్నికలలో అదే చెప్తుండు. మనకు రావాలా వద్దా ఫలాలు? అప్పుడే ఫలాలు హిందువులకు రావాలా వద్దా? పెద్దమ్మ గుడికి జాగా కావాలా వద్దా? మరి కబ్రస్థానికి రెండు వేల ఐదు వందల గజాలు ఇచ్చే ధైర్యం చేసిన రేవంత్ రెడ్డి పెద్దమ్మ గుడికి ఐదు వందలు ఇయ్యాలా వద్దా? ఇయ్యకపోతే ఏం చేయాలి? ఏడెక్కాల రొంకల మండలు పదకొండవ తారీఖు నాడు సీరియల్ నెంబర్ ఒకటి మీద కమలం గుర్తు మీద మనం ఒత్తే ఒత్తుడు రేవంత్ రెడ్డి కుర్చీ కిందికి మూసీ నది నీళ్ళని తేవాలి. తేవాలా? తెస్తామనేటోళ్ళు చేతులెత్తురి. రేవంత్ రెడ్డి కుర్చీ కిందికి నీళ్లు తెస్తాం. పదకొండవ తారీఖున సీరియల్ నెంబర్ ఒకటి కమలం గుర్తు మీద ఓటేస్తామనేటోళ్ళు చేయలేతురి. కెమెరాలన్నీ తీస్తున్నాయి మరి చూడు, మా జనసేన వాళ్ళు ఎత్తుతలేరు, రెండు చేతులు ఎత్తురు వయసు పిల్లగాళ్ళు. ఎంత సీరియల్ నెంబర్? ఎంత సీరియల్ నెంబర్? ఎంత? చాలా ఆలస్యంగా అయినా రేవంత్ రెడ్డి నిజం చెప్పిండు, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అని చెప్పిండు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి వాస్తవాలు యాదికొచ్చినాయి. ఏం యాదికొచ్చింది? ఇందిరా ఎవరిని పెళ్లి చేసుకుంది అనేది గుర్తుకొచ్చింది. ఇందిరమ్మ భర్త ఎవరు? ఇందిరమ్మ భర్త ఎవరు? ఫిరోజ్ ఖాన్. మరి ఫిరోజ్ ఖాన్ కు పుట్టిన ఆయన ఏమైతాడు? ఏమైతాడు? రాజీవ్ ఖాన్ అవుతాడు. రాజీవ్ ఖాన్ కి ఇంకొక క్రిస్టియన్ అమ్మాయికి పుట్టిన ఆయన హిందూ ఎట్లయితాడు? అయితాడా? అయితాడా? అందుకనే రేవంత్ రెడ్డి వచ్చి చెప్తున్నాడు, మేము ముస్లింలం, మేము ముస్లింల వారసులం, మేము ముస్లింల ఓట్లతోనే గెలుస్తామంటుండు. లక్ష ఓట్లున్న తుర్కోళ్ళ ఓట్ల కోసం కాంగ్రెస్ సిగ్గు సిగ్గు లేకుండా అజారుద్దీన్ మంత్రి పదవి ఇస్తే మూడు లక్షలున్న మనం ఒకటి కావాలా వద్దా? హిందువులని ఒకటేటోళ్ళు అనుకునే వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాలి. మనమందరం ఒకటి కావాలా వద్దా? కావాలా వద్దా? అరే ఇరవై ఎనిమిదికే గంట రేషం ఉంటే ఎనభై ఎనిమిదికి ఎంత ఉండాలి? ఉండాలా వద్దా? ఒక అక్క చెప్తుంది చూడు, రాణి రుద్రమలకి వారసులం, సమ్మక్క సారలమ్మలకి వారసులం, నడుముకు బిడ్డలు కట్టి చేతిలో తలవారు పట్టి తరిమిన గడ్డ ఈ గడ్డ తెలంగాణ గడ్డ. నాటి నిజాం నవాబుకి వ్యతిరేకంగా వాళ్ళు తుపాకులు పట్టుకొని వస్తే చాటలు చీపిర్లు కారం పొడి పోసి ఉరికించిన గడ్డ ఈ తెలంగాణ గడ్డ. అక్క ఉందా లేదా పౌరుషం ఉందా? మా అక్కలందరూ చేతులు ఎత్తుతారా వెనకాల? ఉందా లేదా? మరి ఈ అక్కలు అనుకున్న తర్వాత రేవంత్ రెడ్డో రవంత్ రెడ్డో మేము తుర్కోల దిక్కుంటామంటే మనమందరం ఒక దిక్కు కావాలా వద్దా ఒకసారి ఆలోచించాలి. నేను మిమ్మల్ని కొట్టుమంటలేను, తిట్టుమంటలేను, రేవంత్ రెడ్డి ఇంటి మీద రాళ్ళేయమంటలేను. ఒక్కటే ఒక్క పని చేయాలి మనందరం. ఏం చేయాలక్క? పదకొండో తారీఖు నాడు పొద్దుగాల ఐదు గంటలకు లేచి స్నానం చేసి ఇంట్లున్న దేవుని దగ్గరికి పోయి దండం పెట్టి ఆ హనుమంతుని బలం నాకు రావాలి, సీరియల్ నెంబర్ ఒకటి లంకాల దీపక్ రెడ్డికి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని నేను, నాతో పాటు నా ఇంట్లో వాళ్ళందరం పువ్వు గుర్తు కోటేస్తామని మీరందరూ ప్రమాణం చేస్తే కాంగ్రెస్ కు డిపాజిట్ వస్తుందా? మూడు మనం ఉంటే ఒక్కటి వాళ్ళు ఉన్నారు. వస్తుందా? వస్తుందా? సప్పుడే వస్తుందా? అందుకని ఒకసారి ఆలోచించాలి. మాట్లాడితే bjp మతం పేరు మీద రాజకీయం చేస్తుంది. ఎవరు అన్నాడు? ఎవరు అన్నాడు? కాంగ్రెస్ అంటే తుర్కోళ్ళని నువ్వే చెప్పినవరా ఏమై? మరి కాంగ్రెస్ అంటే ముస్లింలు అయితే bjp అంటే హిందువులని మేము అంటున్నాం. అక్క తప్ప తప్ప ఎవరు రెచ్చగొట్టిండు? ముఖ్యమంత్రి రెచ్చగొట్టిండు. మేము వస్తే ఫలాలు తుర్కోళ్ళకి ఇస్తామన్నాడు. మనకు రావాలా వద్దా ఫలాలు? మన చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలా వద్దా? రావాలా వద్దా? బీసీలకు మంత్రి పదవి రావాలా వద్దా? మరి అజారుద్దీన్ కి బీసీ కోటా కింద ఇస్తే ఇంకా రెండు బీసీలకు ఇవ్వాల్సిన మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇచ్చిండా? మరి మన బీసీ బిడ్డల పౌరుషం చూపెట్టాలా వద్దా? చూపెట్టాలా వద్దా? మీరు మెత్తగా ఉన్నారు, సప్పుడు చేస్తలేదు. ఆల్ ఇండియా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు లక్ష్మణ్ అన్న నిలబడితేనే మీరు ఇంత మెత్తగా మాట్లాడితే ఇక రేవంత్ రెడ్డికి భయం ఎట్లొస్తుంది? రేవంత్ రెడ్డి భయపడ్డాలంటే అరే కానీ బీసీ కోటా కింద అజారుద్దీన్ కి ప్రత్యేకంగా ప్రమాణ స్వీకారం చేపించిన నువ్వు మా బీసీల మీద ప్రేమ ఉంటే సగం మంత్రి పదవులు మాకు ఇవ్వాల్సింది ఉండే అని అడగాలనా వద్దా? ఇయ్యనందుకు నీకు బుద్ధి చెప్తామని చెప్పాలా వద్దా? చెప్తారా? ఒక్క బీసీ ఓటు కూడా దిక్కు పోవద్దు, కాంగ్రెస్ దిక్కు పోదా? నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు. ఎందరికి ఇచ్చిండు మంత్రి పదవులు? ఎందరికి ఇచ్చిండ్రు? ముగ్గురికి ఇచ్చిండు. ఇయ్యాల్సింది నలభై రెండు శాతం అంటే తక్కువ తక్కువ అంటే ఎనిమిది మందికి ఇయ్యాలి. ఇవాళ మూడు ఇచ్చిండు. పోనీ అజారుద్దీన్ కూడా బీసీ అనుకోండి, నాలుగు ఇచ్చిండు. ఇంకెన్ని రావాలి? ఎన్ని రావాలి? జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కి డిపాజిట్ రాకపోతే ఇంకా నాలుగు మంత్రి పదవులు లెక్క పెట్టి ఎవరికి వస్తాయి? ఎవరికి వస్తాయి? ఒక యాదవ్కి వస్తుండొచ్చు, గౌడన్నకు వస్తుండొచ్చు, ఓ మున్నూరు కాపుకి వస్తుండొచ్చు, ముదిరాజుకు వస్తుండొచ్చు. అల్టిమేట్ గా జనాభాలో సగం ఉన్న బీసీలకి సగం మంత్రి పదవులు రావాలంటే జూబ్లీహిల్స్ ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? బీఆర్ఎస్ కి అయితే ఏమవుతుంది? బీఆర్ఎస్ నా గల్లీలో లేదు, నా ఢిల్లీలో లేదు. యాడున్నది బీఆర్ఎస్? యాడున్నది? యాడున్నది? ఏడున్నది? టిఆర్ఎస్ బీఆర్ఎస్ కాగానే బీఆర్ఎస్ కు తెలంగాణ సమాజం సిఆర్ఎస్ ఇచ్చింది, అంటే కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చింది. బాపు నువ్వు బాగా కష్టపడ్డావు, పదేళ్ళు మస్తుగా దోసినావు, దోసింది చాలు, తిన్నది సరిగా అరుగుతలేదు బాబు, పోయి వ్యవసాయం చేసుకో అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తీసుకుపోయి ఏడబెట్టిరు ప్రజలు. ఏడా అయినా బుద్ధి రాలేదు యువరాజుకు. వచ్చిందా? వచ్చిందా? నడుస్తున్న భూమి మీద నడతలేడు. ఎవరుండరు తెలంగాణకి పదేళ్ళు మున్సిపల్ మంత్రి? ఎవరుండే? పదేళ్ళు తెలంగాణలో టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరుండే? ఎవరుండే? ఏ పార్టీ అయినుండే? మరి మోరీలు గిట్లెందుకున్నాయన్నా? బాగా చదువుకున్నాడు కదా ktr. కంప్యూటర్లలో యూసుఫ్ గూడలో, రహమత్ నగర్ లో, బోరబండలో మోరీలు కనబడలేదా పదేళ్ళు ktr కి? కనబడాయా? మొన్న ఎంపీ ఎలక్షన్లలోనే టిఆర్ఎస్ కి ఇరవై వేల ఓట్లు రాలే. ఎన్ని రాలే? ఎన్ని రాలే? ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు గంగాపురం కిషన్ రెడ్డి గారికి అరవై ఐదు వేల పైచీలు ఓట్లు వచ్చినాయి.
కాంగ్రెస్ ఎన్ని వచ్చినాయంటే ఎనభై వేలు వచ్చినాయి. ఎంత తేడా ఉంది మరి ఇద్దరికి? ఎంత? పదిహేను వేలు. వీడికి వచ్చిన మీరు ఒక్కొక్కరు పది ఓట్లు వేపిస్తే గెలుస్తామా గెలవమా? గెలుస్తామా గెలవమా? నేను నా వంతుకు పది ఓట్లు వేపిస్తానంటే చేతులు ఎత్తుంది. నేను నా వంతుకు bjp కి పది ఓట్లు వేపిస్తానంటే చేతులు ఎత్తాలి. అక్కడ కూర్చున్నాక జర నిలబడు. అయిపోయింది. లక్ష్మణ్ మాట్లాడిండు, శంకర్ గౌడ్ గారు మాట్లాడిండు, ఈ ఒక్కరే ఒక్కరు మీ ఎంపీ గారు మాట్లాడతారు. గట్టిగా చెప్పాలి మీరు నినాదాలు. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? కొంతమంది కావాలని సోషల్ మీడియాలలో పోటీ bjp కి థర్డ్ ప్లేస్ అని చెప్పి కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు. వారి ఒక్కసారి ఇక్కడికి వచ్చి యూసుఫ్ కూడా ఈ మీటింగ్ చూడండి. మీరు పైసలు ఇస్తే కూడా ఇంతమందికి ఇంతసేపు నిలబడరు. bjp బలం, bjp కార్యకర్తల బలం. వారి మాకు టీవీ లేకపోవచ్చు, పేపర్లు లేకపోవచ్చు, bjp కి ఉన్న బలం జై శ్రీరామ్ అనేటువంటి మా కార్యకర్తల బలం తప్ప ఇంకొకటి కాదు. బిడ్డ, మేమందరం ఒకసారి గట్టిగా నినదిస్తే పాకిస్తాన్ దాకా వారిపోతాడు రేవంత్ రెడ్డి అని ఆయన. పంపాలా వద్దా? రేవంత్ రెడ్డిని దించాలా వద్దా? దించాలంటే గెలవాల్సింది ఎవరు? ఏం చేయాలి మనం ఈ నాలుగు రోజులు? ఇంటింటికి పోయి కడుపులో తల పెట్టాలి. వాడు మూడు వేలు ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా అవి మొత్తం దోసుకున్న పైసలే. ఇక్కడ కేవలం కార్యకర్తల కష్టంతో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోవాలంటే ఇందాక పెద్ద లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఇవాళనే బీహార్ లో మొదటి విడత ఎన్నికలు పూర్తయినాయి. ఇంకో రెండు రోజులైతే మనతో పాటు చివరి విడత అవుతున్నాయి. ఎవరు గెలుస్తున్నారు బీహార్ లో? ఎవరు గెలుస్తున్నారు? ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ ఉందా? మరి దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తుంటే ఇంతమంది సీనియర్ నాయకులు తెలంగాణ గడ్డ మీద ఎవరి జెండా ఎగరాలే? ఎవరి జెండా ఎగరాలే? ఒక్కొక్కరు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి పట్టిన జెండా దించకుండా ఎర్ర జెండా వాడు, ఐఎస్ఐ వాడు, దారు సలాం వాడు ఎవడు బెదిరించిన కాషాయం జెండాను వదలని ఇన్ని వేల మంది కార్యకర్తల బలమున్న భారతీయ జనతా పార్టీకి జూబ్లీ హిల్స్ లో గెలవడం కష్టమవుతుందా? అవుతుందా? ktr అనేటోడు ఓడిపోయినాక మాట చెప్పిండు, మేము ముప్పై మెడికల్ కాలేజీలు పెట్టి తప్పు చేసినాం, ఇప్పుడు మూడు ముప్పై యూట్యూబ్ ఛానల్ పెడతామని చెప్పిండు. ఇక రోజు మీరు ఫోన్ వస్తుంది కదా, అదంతా ktr పైసలు ఇస్తే రాస్తున్న యూట్యూబ్ లో బ్యాచ్ తప్ప ఇంకొకటి కాదు. అందుకని నాలుగు రోజులు సెల్ ఫోన్ కు రెస్ట్ ఇయ్యింది. బాగా కష్టపడ్డారు కదా, నాలుగు రోజులు సెల్ ఫోన్ కి రెస్ట్ ఇయ్యింది. నాలుగు నినాదాలు తీసుకొని, ఒకటి పొద్దుగాల ఐదు గంటలకు లేస్తా, రెండు దేవునికి దండం పెడతా, మూడు మా అమ్మ నాన్న కాలు మొక్కి అమ్మ ఈ దెబ్బ పువ్వు కేయమని ప్రమాణం చేస్తా. నేను నా దోస్తులందరం కట్టకట్టుకొని పోయి పొద్దుగాలనే దేనికేయాలి దేనికేయాలి కమలం గుర్తుకేస్తా. ఈ నాలుగు పనులు మీరు పదకొండవ తారీఖు నాడు పొద్దుగాల చేస్తే గెలుపు ఎవరిదైతుంది? గెలుపు ఎవరిదైతుంది? అందుకని ఒకసారి దయచేసి మీరందరూ ఆలోచించండి. బాగా చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, మేధావులు, ఒక్కొక్కరు ఇంకో పది మందికి చెప్పగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకగణం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయచేసి వచ్చినమా మీటింగ్ విన్నామా పోయినామా అని కాదు, ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు మీరు ఇంకో పది మందిని కన్విన్స్ చేయగలిగితే రేవంత్ రెడ్డి కుర్చీ డిసెంబర్ ఏడో తారీఖు ఎక్కిండు, డిసెంబర్ ఏడో తారీఖు దిగుతాడు. దిగాలా దిగాలా? అది దిగాలంటే అది మీ మా మనందరి చేతిలో ఉంది. కాబట్టి దయించి ఒకసారి ఓటేసే కంటే ముందు ఆలోచించి కమలం గుర్తును నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని విజ్ఞప్తి చేస్తూ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ అవకాశం ఇచ్చిన పార్టీ శ్రేణులకు మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. గట్టిగా చెప్పాలి, కిషన్ రెడ్డి గారు మాట్లాడే కంటే ముందు గట్టిగా దద్దరిల్లాలి యూట్యూబ్ కూడా. కమలం గుర్తుకే. అక్క నేను చాలా మొండని, అందరు రెండు చేతులు లేపి కమలం గుర్తుకే మన ఓటు అనేదాకా నాకు గొంతు అట్లే వస్తూనే ఉంటుంది. కమలం గుర్తుకే. ఇక్కడ కూర్చున్నాము అంటలేదు, రెండు చేతులు లేస్తలేదు. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇంతే.